నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. 2 రోజుల క్రితం భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేటీ రామారావు రైతు భరోసా మీద ప్రభుత్వం రైతుల నుంచి అఫిడవిట్ కోరుతోంది, ఇది చాలా దారుణము, అన్యాయము అని చెప్పి చాలా చాలాసేపు ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటూ వచ్చాడు. అసలు రైతులకి ఇప్పటికే మేము చాలాసార్లు ఇచ్చాం కదా రైతు భరోసా, మేము దాదాపు 11 సార్లు ఎంత ఇచ్చాము. ఇచ్చినప్పుడు మీరు ఇవ్వడానికి ఏమైంది అనేది ఆయన ప్రశ్న. తప్పేం కదా. అంటే రైటా రాంగా, రైతులకు ఇచ్చారా, రైతులు కాని వాళ్ళకు కూడా ఇచ్చారా, అసలు పొలాల్లో పంటలు పండని పొలాలకే ఇచ్చారా, ఇటువంటివన్నీ క్వశ్చన్స్ అంతకుముందు నుంచి ఉన్నాయి. And there are several criticisms. ఏమని, రాళ్ళు రప్పలు ఉన్న భూములకి, అసలు పంటలే వేయని భూములు కూడా ఇవన్నీ నడుస్తున్నాయి అని. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంది, రైతు భరోసా కోసము రైతులని మళ్ళీ అప్లై చేసుకుంటూ ఒక అఫిడవిట్ సబ్మిట్ చేయమంది. ఇక్కడ వచ్చింది కేటీఆర్ గారి కోపం. అఫిడవిట్ ఎందుకు సబ్మిట్ చేయాలి, రైతులను అడుక్కునే వాళ్ళు చేస్తారా అనేది క్వశ్చన్. రైతులను అడుక్కునే వాళ్ళని చేస్తున్నారా లేదా అనే దానికి ముందు what is the purpose of an affidavit, దాని గురించి ఒకసారి మాట్లాడుతున్నాను. నేను నాకు సంబంధించిన ఒక విషయం మీద ఓకే, ఒక ప్రభుత్వం నుంచి ఒక బెనిఫిట్ నేను తీసుకుంటున్న వాడిగా నా కుటుంబంలో ఇటువంటి బెనిఫిట్ ఎవరు, I'm poorest of the poor అనుకోండి, నేను పూరెస్ట్ ఆఫ్ the poor కింద ఇప్పటివరకు ఎటువంటి బెనిఫిట్ నేను పొందలేదు అని నేను గవర్నమెంట్కి చెప్పాలి అనుకోండి, దాన్ని ఒక అఫిడవిట్ రూపంలో ఇవ్వాలి. అంటే ఏమిటి, నా కుటుంబంలో ఎవరూ కూడా ఈ స్కీమ్ కింద ఇప్పటివరకు బెనిఫిట్ కాలేదు, I am the only beneficiary, కుటుంబ పెద్దగా కానీ కుటుంబంలో ఒకటిగా నేను ఇచ్చేస్తున్నాను, మా వాళ్ళు ఎవరు దీన్ని ఇప్పటివరకు దుర్వినియోగం చేయలేదు, ఇంతకుముందు మేము తీసుకుని అమ్మలేదు అంటే ఇటువంటి ఏవో. అంటే దాని అర్థం ఏమిటంటే మీ అంతట మీరుగా మీరు చెప్పిన దానికి మీరు కమిట్ అయి ఉంటున్నారు లీగల్గా. రేపు పొద్దుట మీరు చెప్పింది తప్పు అని తెలియదనుకోండి, then you are punishable. That's what an affidavit means. Affidavit యూజువల్గా మనం ఏ సందర్భంలో అయినా కోర్టులో చాలా సందర్భాల్లో ఏదైనా విషయం వస్తే అఫిడవిట్ సబ్మిట్ చేయమంటారు. అఫిడవిట్ సబ్మిట్ చేసే పర్పస్సే అది. You are binding to what you are telling legally, officially you are committing to what you are telling. ఇది పర్పస్, అఫిడవిట్ పర్పస్. ఇప్పుడు రైతు భరోసా కోసం రైతులని అఫిడవిట్ సబ్మిట్ చేయమంటే what is wrong in it? It is ascertaining facts from the farmers that they are really farmers, they are really doing that cultivation or whatever it is, come what may.
దీన్ని అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఏమిటంటే మనము మన సొసైటీలో చాలా ఎక్కువగా అలవాటు పడ్డ ఒక వ్యవహారం ఏమిటంటే ప్రతిదీ ఫ్రీగా ఇవ్వడము, దాన్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారంటాము. మనం చాలా వాటికి ఇది ఇలా అలవాటు పడిపోయింది. ఇది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, దశాబ్దాల తరబడి ఈ అలవాటులో చిక్కుకున్నాం. దీన్ని ఏమాత్రం స్పృశించలేని పరిస్థితిలో తర్వాత వచ్చే పాలకులు వస్తున్నారు. అంటే ఇది బీఆర్ఎస్ గురించి కాదు, అంతకుముందు కాంగ్రెస్ కాదు, ఇంకోళ్ళు కాదు, ఇంకోళ్ళు కాదు, ఎవరి గురించి అయినా. సహజంగా ఏమవుతుందంటే ఒకళ్ళు ఒక స్కీము, ఇప్పుడు రేషన్ ఉంది, ఫ్రీ రైస్ ఉంది, ఫ్రీ రైస్ జెన్యూన్గా ఎవరికి కావాలి ఎవరికి వెళ్తుంది. నాకు తెలిసిన కొందరు మిత్రులు చెప్తున్నారు, రైస్ మనం ఫ్రీ రైస్ ఇస్తుంది కదా, I mean ration rice ఇస్తుంది కదా సబ్సిడీ మీద, ఈ రైస్ని కార్లో వచ్చి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు అని మా మిత్రులు చాలామంది చూసి చెప్పారు నాకు ఇది. And it's not wrong, it is happening. అట్లాగే ఆరోగ్యశ్రీ కార్డులు, ఇది రేషన్ దీనికోసం, ఇది హెల్త్ కోసం అని చెప్పి వైట్ రేషన్ కార్డు ఉంటే మనకి ఆరోగ్యపరమైన ఇవి ఉంటాయి కనుక వాటిని ఇచ్చే ప్రయత్నం, ఇటువంటివి చాలా జరుగుతున్నాయి. సో ఇదంతా ఎందుకు వస్తుందంటే ఈ ప్రస్తావన అంతా కూడా అఫిడవిట్ అడగడం తప్పు అన్నప్పుడు అది ఎందుకు తప్పో చెప్పాలి. రైతులను అడుక్కునే వాళ్ళు చేయడం కాదు దీని అర్థం, రైతులను అడుక్కునే వాళ్ళు చేయడం కాదు, రైతులను మోసం చేయడం కాదు, రైతులని ఇబ్బంది పెట్టడం కాదు. The issue is asking them to stick what they are telling. అయ్యా నువ్వు చెప్పిన దాన్ని నువ్వు కట్టుబడి ఉండాల్సి వస్తుంది అని చెప్పడం. అప్పుడు ఏమవుతుందంటే at least if there are any false claimants, తప్పుగా ఎప్పటికీ క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు ధైర్యం చేసి ముందుకు రారు. That's where the government is taking a step and there is nothing wrong in it. Okay, పొలిటికల్గా దీనివల్ల కాంగ్రెస్కి నష్టం ఉంటుంది, బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఉంటుంది, బీఆర్ఎస్ ఆ అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తుంది, రేపు లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. కానీ ఇవన్నీ political equations. But strictly speaking and basically speaking, ఈ affidavit is nothing but making a man to commit what he is claiming. నేను రైతుని, నేను క్లెయిమ్ చేసుకునేవాడు కానీ నేను నాకు ఇన్ని ఎకరాలు నేను ఇచ్చేస్తున్నాను అనుకోడు, కానీ he has to say. రేపు పొద్దున ఎప్పుడైనా దాని మీద విచారణ జరిగితే ఇది తప్పు అని తేలితే he will be punishable. అందుకని అంటే ఇట్లాగా అంటే డైరెక్ట్ ఇది అక్రమ పద్ధతిలో కానీ ఇంకోలా కానీ ఇప్పటివరకు క్లెయిమ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇబ్బందులకి వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం, వాళ్ళ ఇబ్బందులను అధిగమించడం కోసం కేటీఆర్ ఈ ప్రయత్నం చేస్తున్నాడు నాకు అర్థమైంది. ఇది తప్పు అంటే ఎవరిని తప్పు అని చెప్పి నాకు అభ్యంతరం లేదు. But surely it is politically motivated to see that farmers go against Congress party rather than picking up an issue in right manner. Avadhani.